హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. Friends, ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ జనవరి నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. సో వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని నైట్ 9 గంటల సమయానికైతే చేయడం జరిగిందనమాట, 9 PMకి. సో ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేట్ గురించి అయితే వీడియోలో అయితే డిస్కస్ చేద్దాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే డైరెక్ట్గా నిన్నటి నుంచి ఏవైతే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయో, సో ఏ బిల్లులో కూడా ఇంతవరకు అయితే రాలేదు. సో అన్ని బిల్లులు కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. సో ఒక్క బిల్లు కూడా దాని నెక్స్ట్ స్టెప్ అయినటువంటి ఈ కుబేర్కు రాలేదన్నమాట. సో ఇంకా ఈ కుబేర్కి అయితే చేరుకోలేదు బిల్లులు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది రాష్ట్ర ప్రభుత్వం ఇంకా నిధులు అయితే సమకూర్చలేదు. మరి ఈ నిధులు ఏమైనా ఈరోజు బడ్జెట్ విడుదలైంది కాబట్టి అందుకోసం ఏమైనా జమ కాలేదా, లేదంటే రేపు సండే కూడా పెద్దగా నమ్మకం లేనట్టే అనిపిస్తుందండి. సో సండే కూడా మనకి అంత అంత మటుకే. ఇక మండే 3వ తేదీన ఏమైనా జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి మండే వరకు అయితే వేచి చూడాల్సిన అవసరం అయితే ఉందండి. సో అంతవరకు బిల్లులో కదలికను బట్టి ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. సో ప్రస్తుతానికి బిల్లు అయితే కదలికలు అయితే ఏం లేవు. సో మరి ఈరోజు ఈవినింగ్ నైట్ వరకు కూడా, నైట్ 9 వరకు కూడా బిల్లులు అయితే కదలిక లేదు. చూడాలి, ఒకవేళ మండే జమ అవుతా, లేదంటే 4వ తేదీ ఆర్బీఐ ఈ కుబేర్ బాండ్ల వేలం ద్వారా సో ఏమన్నా వచ్చి అవే ఆ డబ్బులతో ఏమైనా ఈవినింగ్, సో 4th మనకు మంగళవారం ఈవినింగ్ నుంచి ఏమైనా జమ అవుతాయా, లేదంటే సో 5వ తేదీ జమ అవుతాయా అనేది అయితే తెలియాల్సిందండి. సో మోస్ట్లీ మండే నుంచి పేమెంట్స్ అయితే జరగచ్చు, ఎందుకంటే అప్పటి వరకు ఉన్న అమౌంట్ అయితే అడ్జస్ట్ చేసుకుంటూ వస్తారు. సో తర్వాత 4వ తేదీ అయితే బాండ్ల వేలం ద్వారా వచ్చే అమౌంట్ ఉందో దాంతో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మిగతా ఈ 2 రోజులు కూడా మిగిలిన వారికి జమ చేస్తారని అయితే భావిస్తున్నాము. సో చూద్దాం ఫ్రెండ్స్. సో ఇంకా ఎవరికి కూడా ఎక్కడా జమ కాలేదు. సో చాలామంది అడుగుతూ ఉన్నారు, నెల్లూరు నుంచి, కర్నూలు నుంచి, సో కడప నుంచి, వైజాగ్, విజయవాడ, ఇక్కడ అన్ని జిల్లాల నుంచి కూడా చాలామంది అయితే కామెంట్ చేశారు ఇంకా జమ కాలేదని. సో ఎవరికి జమ కావటం లేదండి ఇంకా. సో టైం అయితే పడుతుంది, వేచి చూడాల్సింది అండి. సో సండే కూడా వచ్చింది కాబట్టి ఇంకా సో రేపు కూడా డౌట్ లేదు. కాకపోతే ఎప్పటికప్పుడు బిల్లులో అప్డేట్ని బట్టి తాజా సమాచారాన్ని అయితే ఇస్తూనే ఉంటాను. మీరు కనుక బిల్లులు పేమెంట్ పెండింగ్ స్టేటస్ కనుక చెక్ చేసినట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి friends. Thank you for watching this video.